ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంక్రాంతి కానుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని పదిహేను ఇవ్వడానికి ఏర్పాటైతే చేశారు.
పదిహేను వేల రూపాయలు.
ఇక జనవరి రెండు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. తర్వాత సంక్రాంతి కానుక, సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంది. ఈ జన్మభూమి కార్యక్రమంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, అర్హత ఏంటి, ఏ ఏ పత్రాలు ఉండాలి, అంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి ఏంటి అనే సమాచారం మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇస్తున్నటువంటి పదిహేను వేల రూపాయల స్థానంలో ఒక్కొక్క పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు, అంటే గత ప్రభుత్వం ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. ఈ అమ్మ ఒడి కింద ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తాము అంటే ఒక్కో ఇంట్లో మనకు ఇద్దరున్నా, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్నా వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్న, ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న అందరి పిల్లలకు కూడా వర్తిస్తుంది. గతంలో ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్న పిల్లలకి ఈ పథకం వర్తించదు అని చెప్పారు. ఈ విషయాన్ని మన నారా నారా లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే హామీలు కట్టుబడి ఉన్నాము, ప్రతి ఒక్క తల్లి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అమ్మ ఒడి అంటే తల్లికి వందనం ద్వారా ప్రతి పిల్లవాడికి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా, కాలేజీకి వెళ్తున్నా అంతమందికి కూడా ఈ పథకం వర్తింపజేస్తామని కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే ప్రకటించడం జరిగింది. ఇక ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకం కోసం ఆయన కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. దీనిలో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సి పని లేదు. మీ అర్హత బట్టి మీ యొక్క ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయడానికి, అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక జనవరి రెండవ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి పథకానికి సంబంధించి ఒక పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి దరఖాస్తు చే చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక మీరు దరఖాస్తు చేసుకోవడానికి సమయం అయితే వచ్చింది. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మనకు తల్లులు ఉన్నారో ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. అంటే జనవరి రెండవ తారీఖున మీటింగ్ అయిపోయే మూడో మూడు లేదా నాలుగో తారీఖు నుంచి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పథకాన్ని అమ్మఒడి పథకం అప్లై చేసుకోవాలి అనుకుంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలి మనం చూసుకుందాము. గతంలో కూడా మనకు స్కూల్కి ప్రత్యేకమైనటువంటి క్యాంపులను ఏర్పాటు చేసేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈ అమ్మఒడి పథకం తల్లికి వందనం వర్తించాలంటే మీరందరూ కూడా తప్పకుండా మీరు కానీ మీ పిల్లలు కానీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని ఉండాలి. మీరు కూడా కూడా మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆధార్ అప్డేట్ చేసుకొని ఉన్నటువంటి వాళ్ళకు డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా చెప్పారు. కాబట్టి ఈ విధంగా ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి అని ఆదేశాలు అయితే ఇస్తూ కూడా మన ప్రభుత్వం గతంలో క్యాంపులు కూడా ఏర్పాటు చేసింది. ఇక తప్పకుండా ప్రతి తల్లి కూడా ఎవరైతే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూల్కి కాలేజీలకి వెళ్తున్నారో అటువంటి పిల్లలు కానీ తల్లులు కానీ మీరు ఏం చెయ్యాలంటే తల్లిదండ్రులు తప్పకుండా పిల్లల్ని అమ్మది ఎవరైతే ఉంటారో అమ్మ తప్పకుండా ration card, Aadhaar card, bank account, పిల్లల ఆధార్ కార్డు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల Aadhaar card, Aadhaar update history అనేది తప్పనిసరిగా మీరు తీసుకొని ఉండాలి. ఇవన్నీ కూడా మీరు జిరాక్సులు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. మీకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి రెండవ తారీఖున మీటింగ్లో చెప్తారు. తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా మీకు ration card, Aadhaar card, Aadhaar update history, అలాగే మీ పిల్లలు అంటే ఒక పిల్లవాడి ఉంటే ఒక పిల్లవాడు ఇద్దరికి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి మీ రెడీగా పెట్టుకోండి. జిరాక్సులన్నీ రెడీగా ఉంటే మీరు ఈ యొక్క పథకం వర్తించినట్లే అన్నమాట. కాబట్టి తల్లులందరూ కూడా ఈ పత్రాలు రెడీ చేసుకొని సిద్ధంగా ఉంటే మీరు మీకు డబ్బులైతే వస్తాయి. ఇక గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ తీసివేయడం జరిగింది. గత వీడియోలో కూడా చెప్పాను, ఒక రూల్ మాత్రమే కొనసాగిస్తున్నారు. పిల్లలకి గతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అవసరం ఉండేది, ఇప్పుడు ఎనభై శాతం హాజరు ఉండాలని ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ఎవరైతే పిల్లలు బడికి పోవాలి కాబట్టి ఈ పథకాన్ని తీసుకువచ్చింది. ఇక ప్రతి పిల్లవాడు కూడా బడికి వెళ్ళి చదువుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో రావాలని ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని తీసుకువచ్చారు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకం పథకానికంటే ఈ యొక్క పథకం వర్తించాలంటే తప్పకుండా మీ పిల్లవాడు ఎనభై శాతం అంటే వంద రోజులు అంటే మీరు ఎనభై రోజులు అంటే మీ పిల్లవాడు ఎనభై రోజులు కూడా ఖచ్చితంగా స్కూల్కి అయితే వెళ్ళి ఉండాలన్నమాట. అరవై పర్సెంట్ హాజరు అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకం వర్తించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి ఇవన్నీ అంచనా వేసుకోండి. ఈ యొక్క పథకాన్ని మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఇది ఈ పత్రాలని రెడీగా పెట్టుకొని ఉండండి. ఇంకో రెండవ తారీఖున అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. అప్పుడు మీరు దరఖాస్తు చేసుకుంటే అప్పుడు మీకు సంక్రాంతి తర్వాత జన్మభూమి కార్యక్రమం ఉంటుంది. ఈ జన్మభూమి కార్యక్రమం యొక్క పథకానికి ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి తల్లి కూడా ఈ యొక్క వివరాలన్నీ తెలుసుకొని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే ఈ యొక్క పథకం ద్వారా రావడం జరుగుతుంది. ఇది అమ్మఒడి సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.